మానుకోట జిల్లా నెల్లికుదురు మండలంలోని పలు గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మహబూబాబాద్ శాసనసభ్యులు మురళీ నాయక్. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతులు మరియు సొసైటీ డైరెక్టర్లు, చైర్మన్లు పాల్గొన్నారు.
ఇప్పుడు చాలా మందికి అపోహలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కొనుగోలు కేంద్రాన్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి రైతుల కష్టాలు తెలుసుకోవాలనే మంచి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మనం మనం కొట్లాడుకొని ఏదో లేనిపోయింది ఏదో దుమ్మెత్తి పోద్దాం అనుకుంటే మనం ఎంత చేసినా మనం బంగారు పళ్ళెం ఇంట్లో పెట్టినా కూడా మనకు లోపల కడుపులో దిగదు. ఎందుకంటే ఎప్పుడైతే మనకు మైండ్లో ఎప్పుడైతే తొలుస్తాందో ఏదో చెడుగా చేయాలనుకున్నప్పుడు మీకు అన్ని చెడు అలవాట్లు ఉంటాయి. కాబట్టి నేను ఒకటి చెప్తా ఉన్నా, ముఖ్యంగా రైతులకు ఈసారి ధాన్యం రాకముందే తొందరగానే ఐకేపీ సెంటర్లు కానీ సొసైటీలు స్టార్ట్ చేసి రైతులకు ఇబ్బంది కలగకుండా మీరు పండించినటువంటి ధాన్యం ఏదైతే ఉందో మీ కళ్ళల్లోనే దాన్ని ఎండబెట్టండి, అక్కడే తూర్పార పట్టండి. మంచి మాయిశ్చర్ ఉన్నంత వరకు మీరు తీసుకుంటే 17% కంటే తక్కువ ఉంటే ఇక్కడ రాగానే 1-2 రోజుల్లోనే మీ కాంటాలు అవుతాయి. ప్రభుత్వం సొంత ఖర్చుతోటే ఇక్కడ మీ ధాన్యాన్ని మార్కెట్కు తరలిస్తాం. అదేవిధంగా ఇక్కడ గోనె సంచులు, అదేవిధంగా మనకు సుతులి తాడులు కూడా మన సొసైటీ ఇస్తుంది. చాలామంది రైతులు మేము బయట కొనుక్కోవాల్సి వస్తుందని మాట్లాడారు, అటువంటిది ఏం లేదు. అదేవిధంగా ఎప్పుడైతే మీకు మాయిశ్చర్ 17 కంటే కింద వస్తుందో వెంటనే మీ ధాన్యం కాట అయింది. కాట అయిన వెంటనే సన్నాలైతే దాని మీద సన్నాలని పేరు, బీపీటీ రకం అయితే బీపీటీ, ఆర్ఎన్ఆర్ అయితే ఆర్ఎన్ రకం, దాని బస్తాల మీద మనం ముద్రిస్తాం. ముద్రించగానే మార్కెట్ నుంచి ఎప్పుడైతే రైతు తన మిల్లుకు తీసుకెళ్తాడో ఆయనకు సన్న వడ్లేయి దొడ్డు వడ్లేయి అనేది వెంటనే తెలిసిపోతాడు బస్తాను బట్టి. ఇంతకుముందు ఆ మార్కింగ్ లేకపోవడం వల్ల సన్నయ్యి దొడ్లు అన్ని కలపడంతో ప్రతి బస్తాను కోయడం, చూడడం, తరుగు తాలుపోవడం ఇబ్బందికరంగా రైతుకు ఉండేదనే ఒక మంచి ఉద్దేశంతో వెంటనే ఇక్కడ మార్కెట్ మార్క్ చేస్తాం. మీ కాంటాలు అయిపోయిన వెంటనే ఆ రైతు ఇక్కడ వచ్చి ఒక ఫోటో దిగాలి. ఏ పేరు మీద అయితే రైతు పాసు పుస్తకం ఉందో, పట్టా పాసు పుస్తకం ఉన్న రైతు వచ్చి ఫోటో దిగాలి. ఫోటో దిగిన వెంటనే ఆయనకు వెంటనే వారి అకౌంట్లో డబ్బులు పడతాయి. సన్నాలకు మద్దతు ధర 2320 రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది. సన్నాలకు అదేవిధంగా బోనస్ 500 రూపాయలు. మీరు రైతులు నారు లేక ముందే డప్పు చాటింపుతోటి, అనేక మాధ్యమాల ద్వారా, ప్రెస్ తోటి, సోషల్ మీడియాలతోటి మేము సన్నాలు వేయండి, మేము బోనస్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకే ఈసారి మొత్తం ఇక్కడ 90% మంది అందరు రైతులు సన్నాలు వేసుకున్నారు. సన్నాలు వేసుకునే దానికి ఒక పద్ధతి. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏమన్నారంటే, సన్నాలు పండిస్తే ఇదే పంటను మనం రీసైకిల్ చేసి మనం ఏదో ఎఫ్సిఐకి పంపిస్తాం, ఎఫ్సిఐ నుంచి మళ్ళీ హాస్టల్స్కి వస్తాయి. హాస్టల్లో మన పిల్లలు బడుగు బలహీన వర్గాల పిల్లలు, ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు భోజనం చేస్తూ ఉంటారు. వాళ్లకు నాణ్యమైన సన్నటి బియ్యం వాళ్ళకు వండి పెట్టాలనే మంచి ఉద్దేశంతో ప్రభుత్వం చెప్పింది. ఇది తప్ప. అందుకే 90% మంది రైతులు సన్నాలు పండించింది. గత ప్రభుత్వం ఏం చేసింది, దొడ్లకు వాళ్ళు మీకు బోనస్ ఇచ్చింది, ఇచ్చిన ధాన్యాన్ని రీసైకిల్ చేసి నీకు ఎఫ్సిఐకి పంపించకుండా మొత్తం దొడ్డిదారిని అమ్ముకున్నారు. అమ్ముకున్న వాళ్ళ ఏవైతే మిల్లున్నాయో అన్నింటినీ సీజ్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టినాం. ఈసారి ఏదున్నా పారదర్శకంగా కష్టపడ్డ రైతుకు నష్టం జరగకూడదు. మనం పండించిన ధాన్యం ఏదైతే ఉందో మనం తిన్న బువ్వ మన పిల్లలు తినాలి. ఏ హాస్టల్లో ఉన్నా ఎక్కడున్నా మంచి ధాన్యమే పిల్లలకు చేర్చాలనే ఉద్దేశంతోనే సదుద్దేశంతో సన్నాలకు బోనస్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచించింది. ఆలోచించిన ప్రకారంగానే ఈసారి 2320 రూపాయలతో పాటు 500 బోనస్ అంటే 2820 రూపాయలు. చాలా మంది రైతులు ఈ డబ్బులు వస్తాయో రావో, ఇప్పుడు వస్తుందా ఎప్పుడో వస్తుందా అనుకున్న ఆలోచనలు అపోహలు వద్దు. మీకు ఎప్పుడైతే కాంటలు అయితే అయినా 24 గంటల్లోనే మీకు గిట్టుబాటు ధర పడుతుంది. తర్వాత 1-2 రోజుల్లో మీకు బోనస్లు కూడా ఇస్తాం. ఇప్పటికే సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో బోనస్లు వచ్చినాయి, గిట్టుబాటు ధర వచ్చిన మెసేజ్లు కూడా వచ్చినాయి. కాబట్టి ధైర్యంగా చెప్తున్నా, మీరందరూ మిల్లర్లకు 2400కు 600కు అమ్ముకొని బాధపడకండి. ఎందుకంటే మీకు ప్రతి కింటాకు 300-400 రూపాయలు మైనస్ వస్తుంది. అదేవిధంగా ఈసారి కాలం బాగుండింది, పంట కూడా మంచిగా వచ్చింది. అదేవిధంగా ఇంకొక 10-15 రోజులు కనుక వర్షాలు రాకపోతే ధాన్యం మంచిగా మిల్లులోకి పోద్ది. మా రైతుకు ఎటువంటి కష్టాలు కలగకుండా మంచి జరిగే ఉద్దేశంగా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఒక మంచి ఆలోచనతోటి ఐకేపీ సెంటర్లను అదేవిధంగా సొసైటీలను కూడా ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యేలు పోయి వాళ్ళ కష్టాలు సాధక బాధలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి అపోహలు తీర్చడానికి మమ్మల్ని ఇక్కడికి పంపించింది.